Good morning. ప్రతి ఇంటా ఉండేవి మొబైల్ ఫోన్స్. ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి ఉన్నాయి. మీరు నెలకు మొబైల్ రీఛార్జ్ చేయడానికే ఎంత అవుతుందో లెక్క వేశారా? నాకు తెలిసి వెయ్యి రూపాయలు పైమాటే. ఇలా మీరు ఎన్నో సంవత్సరాలుగా వాడుతున్నారు. అయితే అదే మొబైల్, ఆ మొబైల్కి రీఛార్జ్ చేసే డేటా ద్వారా మీకు అన్లిమిటెడ్ ఆదాయం వస్తుందని తెలుసా? తెలియకపోవచ్చు. అది చెప్దామనే నా ఈ ప్రయత్నం. మీరు నెలకు ఒక మొబైల్కు మూడు వందల రూ తొంభై రూపాయలు రీఛార్జ్ చేసుకుంటే రోజుకు two G B data, unlimited calls, message చేసుకునే సౌకర్యం ఉంది. అంటే రోజుకు సుమారు పది రూపాయలు టూ జీబీ ఖర్చు అవుతుంది. మీ ఖాళీ సమయంలో పది నిమిషాలు యూట్యూబ్ చూస్తే యూట్యూబ్ వాళ్ళకి మూడు రూపాయలు వెళ్తుంది. ఫేస్బుక్ లేదా ఇన్స్టాగ్రామ్ వంటివి చూస్తే వారికి రెండు లేదా మూడు రూపాయలు. ఇలా మీ డేటా అన్నది ఖర్చు అయ్యి ఆ ఆదాయం అన్నది ఆ యాప్స్ వారికి వెళ్తుంది. మీకు మాత్రం పైసా రాదు. ఇది నిజమే కదా? మరి మీ డేటా వాడడం వల్ల మీకు తిరిగి ఆదాయం వస్తే బాగుంటుందా? అందుకే ఇది మీకు పరిచయం చేస్తున్నాను. ఇంటర్నేషనల్ ఎంటర్టైన్మెంట్ సంస్థ టెర్రాకాస్ అనేది మన ముందుకు వచ్చింది. మనం ఎప్పటి వరకు వాడే యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టా వంటివి వాడడం ద్వారా వినోదంతో పాటు ఆదాయం కూడా ఇచ్చేందుకు వచ్చింది. అది ఎలా అంటారా? ఇది ఇది ఫ్రీ జాయినింగ్. మీ మెయిల్, పేరు ఉంటే మీకు ఐడి క్రియేట్ అవుతుంది. మీరు నెల రెండు నెలల పాటు దీనిలో ఫీచర్స్ వాడడం వల్ల చూసినంతసేపు మీకు వినోదం ఇస్తుంది. మీ డేటా ఖర్చు అయ్యి కంపెనీకి ఆదాయం వెళ్తుంది. మూడవ నెల మొదటి వారం నుండి మీకు నాలుగు వేల ఐదు వందలు వస్తుంది. ఆ వచ్చిన నాలుగు వేల ఐదు వందల నుండే పదమూడు వందలు తీసి ప్రీమియం చేసుకుంటే మీకు ప్రతీ నెల తొమ్మిది వేలు చొప్పున లైఫ్ లాంగ్ వస్తుంది. మరి త్వరగా ఇదే నెలలో రావాలంటే మీరు మీ జేబులో డబ్బును పదమూడు వందలు తీసి ఇప్పుడే ప్రీమియం చెల్లిస్తే ఈ నెల నుండే మీకు ఆదాయం అన్నది ప్రారంభం కానుంది. ఇది మీ ఒక్క ఐడికి వచ్చే ఆదాయం మాత్రమే. అదే మీ రెఫరల్తో ఐడితో మీ ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్ను ఒక పది మందిని ఫ్రీగా వేసుకుంటే మీ ఆదాయం యాభై వేలు దాటి వస్తుంది. మీరు ఎంతమందినైనా మీ రెఫరల్తో డైరెక్ట్గా వేసుకోవచ్చు. వంద మందా, ఐదు వందల మందా, వెయ్యి మందా, మీ అవకాశం మేరకు మీరు వేసుకుంటే ఎంతమందిని వేస్తే అంతే లాభాలు ఉన్నాయి. ఇది రిస్క్ లేదు, బాస్ లేడు, టార్గెట్ లేదు, ప్రొడక్టులు కొనాలని లేదు, అమ్మాలని లేదు, ప్రతిసారి మీ జోబులో డబ్బులు పెట్టాలని లేదు.
ఎంత కావాలంటే అంత పొందే అద్భుత అడ్వాన్స్ టెక్నాలజీ ఇది. అందుకే ఈ సువర్ణ అవకాశం మీకు అందిస్తున్నాను. ఇది అందుకుంటారో వదిలేస్తారో మీ సొంత నిర్ణయం. మీకు ఇష్టమైతే ఆలస్యం లేకుండా అందరికన్నా ముందుగా ఫ్రీ ఐడి తీసుకోండి. పూర్తి వివరాలకు నాకు కానీ లేదా ఈ వీడియో పంపిన వారితోనైనా సంప్రదించగలరు. ఇది మంచి అవకాశం, ఎవరు కూడా జార విడుచుకోవద్దు. ఇది ఒక అద్భుతమైన టెక్నాలజీ, అందరూ వినియోగించుకొని అభివృద్ధి చెందాలని కోరికతో ఈ వీడియోను మీకు ఇస్తున్నాం. Thank you, thank you one and all. ఇట్లు మీ P D S Murthy, nine four nine two six one nine three double five.